భారతదేశం యొక్క కొత్త వాణిజ్య విధానంపై ఇది ఒక క్లుప్తమైన విశ్లేషణ. సో ఇండియా తన ట్రేడ్ రూల్స్ని మార్చేసింది. అయితే ఇది కేవలం మన దేశానికి సంబంధించిన విషయం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే దీని ఎఫెక్ట్ మన చుట్టూ ఉన్న దేశాల ఆర్థిక వ్యవస్థలపై చాలా గట్టిగా పడుతోంది. మరి ఈ కొత్త పాలసీలో మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలేంటో చూద్దామా? మొదటిది, ఈ కొత్త పాలసీకున్న మెయిన్ టార్గెట్ ఒకటే: ఇండియా నుంచి ఎగుమతులను, అంటే ఎక్స్పోర్ట్స్ని భారీగా పెంచడం. దీనివల్ల ఏమవుతోందంటే, మన పక్క దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి చోట్ల ఉన్న చిన్న పరిశ్రమలు తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నాయి. ఇక రెండవది, ఇది కేవలం ఒక సవాల్ మాత్రమే కాదు, ఒక మంచి అవకాశం కూడా అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎలాగంటే, ఈ మార్పు వల్ల మన ప్రాంతంలో దేశాల మధ్య సహకారం పెరిగితే ట్రేడ్ బ్యాలెన్స్ కూడా మెరుగుపడుతుంది. అప్పుడు మొత్తం దక్షిణాసియా ఆర్థికంగా మరింత బలపడే ఛాన్స్ ఉంది. ఫైనల్లీ మూడో పాయింట్, ఇది ఏదో తాత్కాలికంగా తీసుకున్న పొలిటికల్ డిసిజన్ కాదు. ఇది చాలా లాంగ్ టర్మ్ ఆలోచనతో వేసిన ఒక స్ట్రాటజిక్ స్టెప్ అన్నమాట. ఎందుకంటే వాణిజ్యం మారినప్పుడు దేశాల మధ్య పవర్ ఈక్వేషన్స్ కూడా మారిపోతాయి. ఇది చాలా ముఖ్యం. సో ఒక్క మాటలో చెప్పాలంటే, భారతదేశం వేసిన ఈ వాణిజ్య అడుగులు మొత్తం దక్షిణాసియా ఆర్థిక భవిష్యత్తునే తిరగరా.